ఒకసారి ఈ ఫోటో చూడండి, మీకేమనిపిస్తోంది? వింతగా ఉంది కదూ? ఎక్కడో ఎడారిలో మధ్యలో బిల్డింగ్ లాంటి నిర్మాణం. ఎటు చూసినా ఖాళీ నేలే కనిపిస్తోంది. కానీ మధ్యలో పొడవుగా ట్రయాంగిల్ షేప్లో ఓ భవనం ఉన్నట్టు ఉంది కదూ? ఇప్పుడు ఈ ఫోటో అనేక అనుమానాలకు కారణమవుతోంది. ఇది ఏలియన్స్ నిర్మించిన కట్టడమన్న ప్రచారం జోరుగా సాగుతోంది. దీనికి ఓ ప్రధాన కారణముంది. ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ఏరియా ఫిఫ్టీ వన్కు చెందిన ఫోటో ఇది. Google Earth నుంచి ఇలా వింత ఆకారంలో దర్శనమిచ్చింది. ఇంతకీ ఈ ఫోటో వెనుక ఉన్న కథేంటి? ఏరియా ఫిఫ్టీ వన్లో అసలేం జరుగుతోంది? ఎవ్వరూ చెప్పని ఆ గుట్టు ఏంటి? అక్కడ నిజంగా ఏలియన్స్ ఉంటాయా? ఏరియా ఫిఫ్టీ వన్ ఈ పేరు వినగానే చాలామందికి గూస్‌బంప్స్ వస్తాయి. అమెరికాలోని నెవాడా రాష్ట్రంలో వేల ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ ప్రాంతం ఎన్నో దశాబ్దాల నుంచి ఒక రహస్య ప్రపంచంలా మారిపోయింది. బయట ప్రపంచానికి దూరంగా ఉండే ఈ ప్రాంతం చుట్టూ భద్రత ఎక్కువ. అక్కడ జరిగే పనులపై ఎలాంటి అధికారిక సమాచారమూ ఉండదు. పంతొమ్మిది వందల యాభై ఐదులో అమెరికా గవర్నమెంట్ అధికారికంగా ఈ ప్రదేశాన్ని గుర్తించినప్పటికీ దాని పరిధిలో జరిగే అసలు కదలికలు ఎప్పుడూ చీకట్లోనే ఉన్నాయి. ఈ ప్రదేశం ఎక్కువగా యుద్ధ విమానాల టెస్టుల కోసం ఉపయోగిస్తారని అక్కడి ప్రభుత్వం చెబుతుంటుంది. కానీ ప్రజల ఊహలు, అనుమానాలు మాత్రం వేరే రకంగా ఉంటాయి. అక్కడి నుంచి తమకు వింత వింత శబ్దాలు వినిపిస్తాయని, వింత ఆకారాల్లో ఎగిరే వస్తువులు కనిపిస్తాయని చాలామంది చెబుతుంటారు. ఇక ఏరియా ఫిఫ్టీ వన్ గురించి ఈ స్థాయిలో ఊహలు ఊపందుకోవడానికి ఓ వ్యక్తి ప్రధాన కారణం. అతడి పేరు బాబ్ లాజర్. పంతొమ్మిది వందల ఎనభైవ దశకం చివరిలో బాబ్ లాజర్ చెప్పిన విషయాలు ప్రపంచాన్ని షాక్కు గురిచేశాయి. తాను ఏరియా ఫిఫ్టీ వన్కి దగ్గరలో ఉన్న ఓ రహస్య ల్యాబ్లో పనిచేశానని చెప్పిన బాబ్ ఊహించని విషయాలను ప్రపంచంతో పంచుకున్నాడు. ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్ల దగ్గర నుంచి వచ్చిన వాహనాలు కనిపించాయని చెప్పాడు. అంతేకాదు, యాంటీమ్యాటర్ రియాక్టర్స్ అనే ఓ మిస్టరీ శక్తిపై కూడా అక్కడ ప్రయోగాలు జరుగుతున్నాయి అంటూ బాంబు పేల్చాడు బాబ్. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరో సంచలన విషయం వెలుగులోకొచ్చింది. నెవాడాలో కారులో ప్రయాణిస్తున్న ఓ కుటుంబానికి ఒక్కసారిగా ఆకాశంలో ఏదో వింతగా కదులుతున్న వస్తువు కనిపించింది. ఆ ఆకారం చూసి వారు షాక్ అయ్యారు. అది కొంచెం విమానంలా అనిపించింది, కానీ స్పష్టంగా చూస్తే అది విమానం కాదని అర్థమైంది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని అమెరికా న్యూస్ ఛానల్స్ ఆ ఫుటేజీని టెలికాస్ట్ చేయడం ప్రపంచవ్యాప్తంగా పెను ప్రకంపనలు రేపింది. అసలు ఈ తరహా ఆకారంతో అప్పటి వరకు ఎలాంటి ఎగిరే వస్తువును ప్రపంచం చూడలేదు. అటు అమెరికా ప్రభుత్వ ప్రతినిధులు మాత్రం ఏరియా ఫిఫ్టీ వన్లో కొన్ని స్పెషల్ టెస్ట్ ఫ్లైట్లు జరుగుతున్నాయని చెప్పారు.
అయితే ఆ ఫ్లైట్స్ గురించి ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడం అనేక అనుమానాలకు కారణమైంది. అదే సమయంలో అమెరికా అంతరిక్ష సంస్థ నాసాకు చెందిన డాక్యుమెంట్స్లో ఏరియా ఫిఫ్టీ వన్ పరిధిలో తీసిన కొన్ని ఫోటోలు బయటపడ్డాయి. ఆ ఫోటోలలో కనిపించిన ఆకారాలు చాలామందికి షాక్ ఇచ్చాయి. అవి అసలు ఈ గ్రహానికి చెందిన విమానాలు కాదని ప్రపంచానికి అర్థమైంది. ఇలా ఎన్నో మిస్టరీలు ఏరియా ఫిఫ్టీ వన్ చుట్టూ అల్లుకుని ఉన్న సమయంలో ఇప్పుడు మరో ఆకారం కనిపించడం తీవ్ర చర్చకు కారణమైంది. ఇప్పుడు గూగుల్ ఎర్త్లో కనిపించిన ఈ కొత్త నిర్మాణం మళ్లీ ఏరియా ఫిఫ్టీ వన్కి మరో మిస్టరీ మలుపును తీసుకొచ్చిందని చెప్పాలి. ట్రయాంగిల్ ఆకారంలో పైకి పొడవుగా నిర్మించి ఉన్న ఈ టవర్ ఏరియా ఫిఫ్టీ వన్లో ఎవరికీ కనిపించకుండా ఉండేలా నిర్మించారు. అయితే గూగుల్ మ్యాప్స్ అప్డేటెడ్ వెర్షన్లో ఈ ఫోటో కనిపించింది. ఇక ఇది ఏం నిర్మాణమో గూగుల్ మ్యాప్స్ కూడా చెప్పకపోవడంతో ఊహాగానాలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. కొంతమంది దీన్ని ఏలియన్స్ నిర్మించిన టవర్ అని అంటున్నారు. మరికొందరు దీన్ని ఏదో రహస్య ప్రయోగానికి సంబంధించిన టెక్నాలజీ అంటున్నారు. కానీ సమాధానం మాత్రం స్పష్టంగా ఎవరికీ తెలియదు. అటు అమెరికా ప్రభుత్వం కూడా ప్రతిసారిలాగే ఈసారి కూడా మౌనాన్నే పాటిస్తోంది. ఇంతకీ మీరేమంటారు? ఈ టవర్ను నిజంగా ఏలియన్స్ నిర్మించాయా? అసలు నిజంగా ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ ఉన్నాయా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.